Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారిలో వీళ్ళందరికీ ఈ పథకం ద్వారా 20,000 రూపాయల ఆర్థిక సహాయం ప్రభుత్వం చేయబోతుంది. సో ఈ పథకం ఎవరికి వర్తిస్తుంది ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు ప్రభుత్వం 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించబోతుంది. ఎవరికి ఇది వర్తిస్తుందో, ఎలా పొందాలో క్లియర్గా చెప్తాను. సో భర్త చనిపోయి భార్య ఒంటరిగా పిల్లల్ని పోషించాల్సిన పరిస్థితి వచ్చిన కుటుంబాలకు ఈ సహాయం వర్తిస్తుంది. ప్రత్యేకంగా చెప్పాలంటే కుటుంబంలో తండ్రి మరణించి ఉంటే కేంద్ర ప్రభుత్వం నుండి 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించేందుకు నోటిఫికేషన్ విడుదలైంది. కానీ ఇది 2017 తరువాత మరణించిన వారికి మాత్రమే వర్తిస్తుంది. సో అవసరమైన డాక్యుమెంట్స్తో డెత్ సర్టిఫికేట్, భార్య రేషన్ కార్డ్, పిల్లల ఆధార్ కార్డులు, అలాగే బ్యాంక్ అకౌంట్ వివరాలు తప్పనిసరిగా ఇవ్వాలి. సో ఇవన్నీ మీ దగ్గర ఉన్న ఎంఆర్ఓ కార్యాలయం లేదా తహసీల్దార్ గారి ఆఫీస్కి సమర్పిస్తే మీరు ఈ పథకానికి అర్హులవుతారు. సో గమనించండి, ఇది ప్రతి నెల ఇచ్చే సహాయం అయితే కాదు. ఒక్కసారిగా 20,000 రూపాయల ఆర్థిక సహాయం మాత్రమే అందుతుంది. అంటే 2017 తరువాత మరణించిన కుటుంబాలకి ఆర్థిక సహాయం అన్నమాట. సో దీని పేరు పివి స్కీమ్, అంటే పూర్తి పేరు ఇంగ్లీష్లో ఉంటుందండి. స్థానికంగా దీనిని కుటుంబ ప్రాథమిక హక్కు పథకం అని కూడా అంటారు. సో కాబట్టి మీకు అంటే మీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వాట్సాప్లో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.